మన దేశంలో డిసెంబర్ నెలకు ఓ ప్రత్యేకత ఉంది. ఈ నెలలో కొన్ని ప్రాంతాలు మంచుతో కప్పబడి ఉంటాయి. ఆ గాల్లోని తాజాదనం ఉత్తేజాన్ని కలిగిస్తుంది. చలితిమ్మెరలు చక్కలిగిలి పెడతాయి. డిసెంబరులో కొన్ని ప్రాంతాలు కొత్త అందాలను సంతరించుకుంటాయి. వాటిలో ఒకటే హిమాచల్ ప్రదేశ్లోని మనాలి. ఈ ప్రాంతం అత్యంత సుందరమైన ప్రదేశాల్లో ఒకటి. చుట్టూ పచ్చదనం, పైన్ చెట్లు, తోటల మధ్యలో ప్రవహించే బియాస్ నది అందాలు కనువిందు చేస్తాయి. హడింబా ఆలయం, రహల జలపాతాలు ఇక్కడ ప్రధాన ఆకర్షణలు. ఇక్కడకు ప్రయాణం డిప్రెషన్ను కూడా దూరం చేస్తుందట. డిసెంబర్ నెలలో ఇండియాలో చూడాల్సిన ఉత్తమమైన ప్రదేశాల్లో షిల్లాంగ్లోని డాకీ ఒకటి. లోతైన లోయలను దాటుకుంటూ ఇక్కడికి ప్రయాణించడం అద్భుతమైన అనుభవం. జైంతియా కొండల్లో ఉన్న ఈ ప్రాంతం అంతర్జాతీయ వాణిజ్య మార్గానికి సరిహద్దు పట్టణం. ఇక్కడ ఉమన్ ఘాట్ నది అబ్బురపరుస్తుంది. ఈ నీరు ఎంతో స్వచ్ఛంగా ఉంటుంది. దాదాపు 12 అడుగుల కింద వరకు ఈ నది స్పష్టంగా కనిపిస్తుంది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని ముక్తేశ్వర నగరం డిసెంబర్ నెలలో ప్రత్యేకత సంతరించుకుంటుంది. నైనిటాల్ జిల్లాలో ఉన్న ఈ నగరం సముద్ర మట్టానికి 7000 అడుగుల ఎత్తులో ఉంటుంది. ముక్తేశ్వర ఆలయం మహాశివుడికి అంకితం చేయబడింది. అందుకే ఈ ప్రాంతం ముక్తేశ్వర్గా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ పర్యటన మర్చిపోలేని అనుభూతిని మిగులుస్తుంది. హిమాలయాల అద్భుతమైన దృశ్యాలను ఇక్కడ చూడొచ్చు. రెన్యూవబుల్ పార్క్, చౌలికి జాలి, మెథోడిస్ట్ చర్చి ఇక్కడ ముఖ్యమైన ప్రాంతాలు. చెన్నైలో ఏడాది పొడవునా వేడి వాతావరణమున్నా డిసెంబర్ నెలలో మాత్రం చాలా ఆకర్షణీయంగా మారుతుంది. తమిళనాడు రాష్ట్రంలోని మైలపూరు నగరం సంస్కృతి సాంప్రదాయాలకు, పవిత్ర ప్రదేశాలకు చిరునామా. ఇక్కడ ప్రముఖ పర్యాటక క్షేత్రాల్లో కపిలేశ్వర ఆలయం ఒకటి. దాదాపు 1000 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయం సందర్శన ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. చారిత్రక ప్రదేశాలు, సాగర తీర అందాలు, షాపింగ్, ఆహారం వంటివి పర్యాటకులను ఆకట్టుకుంటాయి. ఇండియాలో డిసెంబరు నెలలో చూడాల్సిన అందమైన ప్రదేశాల్లో కోవలం బీచ్ కూడా ఒకటి. అంతర్జాతీయ ఖ్యాతి కలిగిన ఈ బీచ్కు పక్కనే మరో 3 బీచ్లున్నాయి. 1930 నుంచి ఈ ప్రాంతం పర్యాటకులకు ప్రధాన పర్యాటక ఆకర్షణ. ఈ బీచ్లో లోసన్ బాతింగ్, స్విమ్మింగ్ పూల్, పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకుంటాయి. పర్యాటకుల కోసం బీచ్ కాటేజీలు, ఆయుర్వేదిక్ హెల్త్ రిసార్టులు, షాపింగ్ జోన్లు వంటి ఎన్నో వినోదభరిత ప్రదేశాలున్నాయి. అన్నీ అనుకూలిస్తే డిసెంబర్ నెలలో ఈ ప్రదేశాలను చూడడం అస్సలు మిస్ కావద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.